హలో పిల్లలు, మీరు పెద్దవాళ్ళని కూడా కేకేసి చక్కగా కూర్చోండి. మళ్ళీ మనం కృష్ణుడి కథ చెప్పుకుందాం. ఈ ఆ ఏనుగుని చంపేశారు కువలయాపీడని వీళ్ళు చంపేసి బలరామకృష్ణులు. ఆ దాని దంతాలు రెండు ఇద్దరు చెరోదంతం భుజాల మీద వేసుకుని అలా వస్తున్నారు. వస్తుంటే అక్కడ మల్ల యుద్ధం చేసే అక్కడ ఒక ప్రదేశం కనిపించింది. ఆ ఆ మల్ల యుద్ధం చేసే ప్రదేశానికి నెమ్మదిగా వీళ్ళిద్దరూ చేరుకున్నారు. చేరుకుని వాళ్ళు ఈ బలరామకృష్ణుడు ఎలా కనిపిస్తున్నారట వాళ్ళకి, రౌద్ర రసంతో మల్లురకు పిడుగుల వల్లే కనిపించారట వీళ్ళు. బాగా కోపంగా ఉన్నట్టుగా కనిపిస్తున్నారట ఈ బలరామకృష్ణులు ఇద్దరును. చాలా కోపంగా వీళ్ళు ఆ ఈ మల్లులకి ఎలా కనిపిస్తున్నారంటే పిడుగులా కనిపించారట. అంటే పిడుగు ఎంత భయంకరంగా ఉంటున్నాం గర్జిస్తుందో అలా ఉన్నారట వీళ్ళిద్దరూను. అద్భుత రసంతో ప్రజలకి ప్రభువులుగా తోచారట. ఇంకా ఎంతో అద్భుతంగా ఉన్నారు, చూడ్డానికి చాలా అందంగా ఆనందంగా అనిపిస్తున్నారట ఇక్కడ ఉన్న ప్రజలందరికీను. శృంగార రసంతో పౌరవనితలకి ఆ ఈ మన్మధుళ్ళ అనేరట. మన్మధుడా, వీళ్ళిద్దరూ మన్మధులా అనిపిస్తున్నారట అక్కడున్న స్త్రీలకి. ఆ స్త్రీలు ప్రజలు అందరూ కూర్చుని ఉన్నారు చక్కగా ఈ మల్ల యుద్ధం చూడడానికి. అంచేత వాళ్ళకేమోను మన్మధుడా అనిపిస్తున్నారట. భయానక రసంతో కంసుడికి ఎంతో భయం వేసిపోతోందిట ఈ కంసుడికి. ఎంచేత అంత గొప్ప ఏనుగుని చంపేశారు వీళ్ళిద్దరూ కలిసి. చిన్నపిల్లలు అనుకున్నారు వీడు, చిన్నపిల్లలు కాదు వీళ్ళు చాలా శక్తివంతులు అని చెప్పి కంసుడికి అర్థమైపోయింది. అంచేత ఆయనేమో భయపడుతున్నాడు. వీళ్ళు వాడి ఆయన పాలిట మృత్యువులుగా మూర్తి మూర్తిభవించారట. వీ మృత్యువులు వస్తున్నారా, మృత్యు వస్తోందా నా దగ్గరికి అనుకుంటున్నట ఆయన. ఈ భీభత్సరసంతో మూర్ఖులకు వికటమైన వాడు అనిపించాడు. ఇలా ఈ మూర్ఖులందరికీ కూడా ఈ బలరామకృష్ణులు భీభత్సంగా కనిపిస్తున్నారు, అంటే భయంకరంగాను. కరుణరసంతో తండ్రికి కన్న బిడ్డలుగా కాంతిల్లారు. ఇంకా అక్కడ తండ్రి ఉన్నాడు నందుడు. ఆ నందుడికి ఎంతో ప్రేమగా కనిపిస్తున్నారట కరుణరసంతో. వీరరసంతో దుర్మార్గులకి విద్వేషం కల్పించారు. ఇంకా ఈ మిగతా వాళ్ళందరికీ కూడా వీరరసం ఎంతో వీరులుగా కనిపిస్తున్నారు వీళ్ళు. కనిపించి వాళ్ళకి భయాన్ని వాళ్ళకి ద్వేషం కూడా పుట్టింది వీళ్ళని చూసేసరికి. ఓహో, వీళ్ళు చాలా వీరరసంతో ఉన్నారని చెప్పి దుర్మార్గులందరూ వీళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకున్నారట. హాస్యరసంతో గోపకులకి కులదీపులుగా కనిపించారట. ఈ హాస్యం హాస్యం ఆడే వాళ్ళలాగా ఎంతో ఈ కులదీపకులుగా వాళ్ళ కులాన్ని ఉద్ధరించే వాళ్ళుగా కనిపించారట ఈ గోపజనాన్ని అందరికీను. ప్రేమరసంతో చుట్టాలకి దేవుడుగాను ఎంతో ప్రేమ కలిగి ఉన్నట్లుగా ప్రేమరసంతో ఈ దేవుడిగా కనిపిస్తున్నారట ఈ చుట్టాలందరికీ కూడాను. శాంతిరసంతో యోగిజనులకి పరబ్రహ్మ స్వరూపంగా, ఇంకా శా ఈ ప్రేమరసంతో ఈ చుట్టాలందరికీ దేవుడిగా కనిపిస్తున్నట. శాంతరసంతో యోగిజనులకి, అక్కడ యోగులు ఉన్నారు, వాళ్ళందరూ పరబ్రహ్మ స్వరూపంగా చూస్తున్నారట, అలా ప్రకాశిస్తున్నారట ఈ రామకృష్ణులు. ఓ రాజా, పరీక్షిత్ మహారాజుకి చెప్తున్నారన్నమాట ఈ శుకయోగి. ఆ సమయంలో వచ్చిన కువలయాపీడనమును వచ్చిన రామకృష్ణులను క్రమంగా చూచి భోజకులావతంసుడైన కంసుడు నొచ్చిన మనసుతోటి మిక్కిలి భయపడ్డాడు. అక్కడ చచ్చిపోయిన ఈ కువలయాపీడనాన్ని చూస్తున్నాడు, ఈ రామకృష్ణుని చూస్తున్నాడు ఈ కంసుడు. చూసి చాలా భయం పెట్టేసుకుని మనసులోను ఎక్కువ భయపడిపోతున్నట్ట, ఎంతో భయ భయంగా ఉంటున్నట్ట ఈ కంసుడు. ధీరులు, వస్త్రములు, పూదండలు, రత్నాలతో వెలుగొందే నగలు ఇవన్నీ పెట్టుకుని నటుల వేషంలో ఉన్నారు ఈ బలరామకృష్ణులు. సకల జగాలకి క్షేమం కలిగించే వాళ్ళుగా కనిపిస్తున్నారట. మగర మగవారి యొక్క మగువల యొక్క మనసులు ఆకర్షించేవారు. అక్కడ మగవాళ్ళందరూ కూర్చుని ఉన్నారు కదా, వాళ్ళ మగువలు కూడా అక్కడే ఉన్నారు. ఆ మగువలు అందరి మనసుల్ని వీళ్ళు ఆకర్షిస్తూ కనిపిస్తున్నారట. మల్లరంగంలో విహరిస్తున్నారు వీళ్ళు. ఆ మల్లరంగంలో ఇటు అటు తిరుగుతున్నారు. మహావీరులైన ఆ గోపకుమారులను జనులందరూ తనివితేరా మాటి మాటికి చూస్తున్నారట. అక్కడున్న జనులందరూ కూడా మాటి మాటికి వాళ్ళ కేసు చూస్తున్నారట. ఈ పిల్లల కేసి వాళ్ళు అంత అందంగాను అంత ధైర్యంగాను అలా కనిపిస్తున్నారు వీళ్ళందరికీను. అందమైన రామకృష్ణుల ముఖచంద్ర బింబాలని ప్రసరించే అమృత రసాన్ని కన్నులతో త్రాగే విధంగా చూస్తున్నారట వాళ్ళు. వాళ్ళు ఎలా చూస్తున్నారంటే ఆ జనులందరూను ఈ రామకృష్ణుల యొక్క అందాన్ని, వాళ్ళ ముఖబింబాల్ని ఆ అమృతం కురుస్తోన్న వాళ్ళ ముఖాల్లోంచి అనిపిస్తోంది వాళ్ళకి. అంచేత అలాంటి కను వాళ్ళు కన్నులతోటి తాగేద్దామా ఈ అమృతాన్ని అనేటట్టుగా చూస్తున్నారట. నాలుకలతో చప్పరించి చవి చూసే విధంగా స్తుతిస్తున్నారట. వాళ్ళని పొగుడుతున్నారు. నాలుకలతో చప్పరించేసి రుచి చూద్దామా అనుకుంటున్నారట. చేతులతో కౌగిలించుకోవాలని అనే విధంగా మున్ముందుకు చూ తూలుతూ వాళ్ళ చేతులతోటి కౌగిలించుకోవాలని ముందు ముందుకు తూలుతున్నారట. అంటే వీళ్ళకి దగ్గరికి వస్తే గట్టిగా పట్టుకుని ఆలింగనం చేసుకోవాలనుకుంటున్నారట ఇక్కడ ఉన్న ప్రజలందరూను. అక్కడి వారందరూ ఒకటితోటి ఒకళ్ళు గుసగుసలాడుకుంటున్నారట. వీరు విష్ణుదేవుని తేజోవిలాసంతో భూమిని కాపాడడానికి వచ్చిన వచ్చి ఈ వసుదేవుడి గృహంలో పిల్లలుగా పుట్టారు అని చెప్పి చెప్పుకుంటున్నారు వాళ్ళలో వాళ్ళు జనులందరూను. పరబ్రహ్మ స్వరూపులైన వీరిని పసిపాపలు అనడం తగదు, వీళ్ళు పసిపాపలు అనుకోవడం తగదు అనుకుంటున్నారట మళ్ళీ వాళ్ళలో వాళ్ళే ఈ ప్రజలందరూను. అంటే ఈ కంసుడికి తెలియలేదు కానీ నేను వీళ్ళు ఈ పుర ప్రజలందరూ వీళ్ళు అన్నీ గ్రహించారు. అందంగా అందమైన ఆ శరీర భాగాలన్నీ ఉన్నాయి, అంగాలన్నీను ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. గొప్ప తేజస్సు కలవాడు, ఎంతో తేజస్సు కూడా ఉంది ఈ కృష్ణ భగవానుడికి. దిగ్గజేంద్రమునకు దీటైన వాడు. ఒక పెద్ద ఆ ఏనుగు ఎలా ఉంటుందో, ఎంత చూడడానికి భయంకరంగా అందంగా ఎలా ఉంటుందో అలాంటి దిగ్గజంలా ఉన్నట్టు ఈయన. లక్ష్మికి పతి అయిన వాడు, లక్ష్మీదేవికి భర్త అయిన ఈ శ్రీకృష్ణుడు రక్కసి అయిన పూతను పట్టి చంపినాడు. రక్ ఆవిడ ఒక రాక్షసి, ఆ రాక్షసి అయిన పూతన్ని పట్టుకుని చంపేశాడు ఈ కృష్ణుడు. సుడిగాలి అయిన తృవా తృణావర్తుని హతమార్చినాడు. ఈ సుడిగాలి కింద వచ్చాడు తృణావర్తుడు అనే రాక్షసుడు, వాణ్ణి కూడా అలాగే చంపేశాడు. మద్యం రాకులను పడగూల్చాడు. మద్ది చెట్లు ఉన్నాయి అక్కడ, ఆ మద్ది చెట్లని పడేటట్టుగా చేశాడు. బకాసురుని సంహరించాడు. బకాసురుని శుభ్రంగా చీల్చేసి చంపేశాడు. అఘుడనే అసు అసురుణ్ణి పొరిగా ఉన్నాడు. ఈ ఆ వాడు ఆ అఘుడు అనే అసురుడు, వాడు రాక్షసుడు, వాడిని కూడా చంపేశాడు. విజృంభించి వత్సాసురుణ్ణి వధించాడు. బాగా ఎంతో శక్తితోటి విజృంభించాడు విజృంభించి వత్సాసురుణ్ణి కూడా చంపేశాడు. గోవర్ధనగిరినెత్తి దేవేంద్రుని అవమానించాడు. గోవర్ధన పర్వతాన్నే ఎత్తేయగలిగాడు ఈ చిన్న బాలుడు. ఎత్తేసి ఎత్తేసేసరికి ఎత్తేసి దేవేంద్రుడు కురిపించే రాణవారని ఆపిచేశాడు. దాంతో ఈ దేవేంద్రుడు అవమానపడ్డాడు. కాళీయుడనే నాగరాజును మర్దించాడు. కాళీయుడనే నాగరాజు ఉంటే ఆ నాగరాజుని మర్దించాడు. కార్చిచ్చును త్రాగివేశాడు. అక్కడ కార్చిచ్చుంది, ఆ కార్చిచ్చును తాగేశాడు శుభ్రంగాను. కేసి అనే దానవుణ్ణి యముని చెంతకు పంపించాడు. కేసి అనే ఒక రాక్షసుంటే ఆ రాక్షసుని చంపేసి యముడి దగ్గరికి పంపించాడు. యముని కొడుకై మయుని కొడుకైన వ్యోమాసురుని నిర్మూలించాడు. యముడు మయుడి కొడుకుట, ఆ మయుడి కొడుకైన వ్యోమాసురుని కూడా చంపేశాడు. ఇంకను ఎందరో ధనుజవీరులని దునుమాడి గోపకులను కాపాడినాడు. ఇంకా ఎంతమందో రాక్షసుల్ని, ఇక్కడ కొంతమందిని చెప్పాను నేను, ఇంకా ఎంతమందో రాక్షసుల్ని చంపేశాడు. చంపేసి ఈ గోపకుల్ని అందరినీ కాపాడాడు. వ్రేతల మనసులోని కోరికలను ఈడేర్చినాడు. ఈ పైన దేవతలు ఉన్నారు, ఆ దేవతల అందరి కోరికల్ని కూడా తీర్చాడు. ఆలోచించగా ఇతడు సామాన్య మానవుడు కాదు. ఇలా ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఇతడు సామాన్యుడు కాదమ్మా అనుకుంటున్నారు వాళ్ళు. ఆ ఈ విధంగా అనుకుంటూ పుర ప్రజలు రామకృష్ణులను చూస్తున్నారు. ఇలా అనుకుంటున్నారు, ఇలా చెప్పుకుంటూ వాళ్ళతోట వాళ్ళు ఈ పుర ప్రజలందరూను ఈ రామకృష్ణుని చూస్తున్నారు. అప్పుడు చాణూరుడు రామకృష్ణులతో ఇలా అన్నాడు. అప్పుడు చాణూరుడు ఉన్నాడు అక్కడ, ఈ ముష్టి యుద్ధం చేసే ఆయన. ఆయన ఈ కృష్ణుడితోటి రామకృష్ణులతో ఇలా అన్నట్ట, వాళ్ళిద్దరితోటి ఇలా పలుకుతున్నాడు ఈ చాణూరుడు. అడవిదారులలో గొల్ల బుడత బుడతలతో బుడతలతో కలిసి దూడల్ని మేపుతూ జట్టిపోరులో మిక్కిలి నేర్పు గడించారని ఈ పొడమిలో జనులు చెప్పుకుంటూ ఉండగా విని మా మహారాజు మల్ల యుద్ధ క్రీడకు మేము ఇక్కడికి పిలిపించాడు. వీళ్ళు అబద్ధం ఆడి చెప్తున్నారనమాట. అంటే వీళ్ళని చంపమని ఆయన చెప్పి పురమాయించాడు. కృష్ణ బలరామకృష్ణుని చంపేసేయండి, మీరు చాలా శక్తి గలవాళ్ళు కదా అని చెప్పి పురమాయించాడు. కానీ వీళ్ళేమంటున్నారు, మీరు అడవుల్లో తిరుగుతున్నారు, అడవుల్లో తిరుగుతూ ఆ గొల్ల పిల్లలతో ఆడుతూ అక్కడ మీరు ఈ మల్ల యుద్ధం నేర్చుకున్నారని చెప్పి మా రాజైన కంసుడు మాకు పురమాయించాడు. మీరు వాళ్ళతో మీ మల్ల యుద్ధ క్రీడ వాళ్ళతో ఆడండి, చూడాలంది నాకని చెప్పాడు, అని చేత ఇది ఏర్పాటు చేశారు అని చెప్పి అబద్ధం ఆడి చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడి సభ్యులు చూస్తుండగా మనం మన మన పరాక్రమాలు కొంత ప్రదర్శించడం సముచితం. మనం ఇప్పుడు మీరు కొంచెం ప్రదర్శించండి, మేము కూడా కొంచెం ఈ మల్ల యుద్ధాన్ని ప్రదర్శిస్తాం, ఈ ప్రజలందరూ చక్కగా ఆనందంగా చూస్తారు అని చెప్తున్నారు వాళ్ళు. ఓ గొల్ల కుర్రా, నీకు జవసత్వాలు బాగున్నాయా అంటే వీళ్ళు చిన్నపిల్లలు కదా అంచేత అలా సంబోధిస్తున్నాడు ఆ చాణూరుడు. ఓ గొల్ల కుర్ర, నువ్వు కుర్రవాడా, నీకు జవసత్వాలు ఉన్నాయా బాగాను? అంటే నీకు ఓపిక ఉందా? సాము నేర్చావా? తనువు శక్తి ఉన్నదా? తను మీ నీ శరీరంలో నీకు శక్తి ఉందా? రాజుకు క్షీరమిప్పించమని చెప్పమ చెప్పమంటావేటి? నీకు ఓపిక లేకపోతే చెప్పు కృష్ణ, రాజుని నీకు పాలు ఇప్పించమని చెప్తాను, చెప్పమంటావేంటి అని అడుగుతున్నాడు. జూదాలంటే నీకు ఇష్టమేనా? ఇలా జూదం ఆడడం అవి నీకు ఇష్టమా? నా పిడికిటి పోటు అంటే ఏమిటో తెలుసా? నా నేను పిడికిలతో పొడిచానంటే ఆ పోటు ఎంత దెబ్బ తగులుతుందో నీకేమైనా తెలుసునా? ఇది పిడుగు వంటిది, లేదా యముని కాలదండం లాంటిది. ఈ పిడుగు ఎలా ఉంటుందో తెలుసునా? నా పిడికిలి నా పిడికిలి పోటు ఎలా ఉంటుందో తెలుసా నీకు? ఇది యముని కాలదండం ఎలాంటిదో నా పిడికిలి పోటు అలాంటిది, లేదా ముక్కంటి కంటిమంట వంటిది. ఇంకా ఈశ్వరుడు ఉన్నాడే, ఆ ఈశ్వరుడి నుంచి వచ్చే కంటిమంట ఎలా ఉంటుందో అంత భయంకరంగా ఉంటుంది. అర్థమైందా? నా పిడికిలి గుద్దు వెన్నముద్ద కాదు తినడానికి. నువ్వు తినడానికి ఇదేమైనా వెన్నముద్ద అనుకుంటున్నావేమిటి? నేను పిడికిలితో కొట్టే పోటుని అని చెప్పి ఆయన్ని భయపెట్టడానికి ఈయన గొప్పతనం అంతా చెప్పుకొస్తున్నాడు ఈ చాణూరుడు. ఓయ్ కృష్ణ, జనులు విద్యలు నేర్పడం ప్రభువుల మెప్పు కోసమే కదా. ఈ జనులందరూను ఎన్నో విద్యలు నేర్చుకుంటారు. ఎందుకోసానని మా ఎవరి ప్రభువు ఎవడైతే అయ్యాడో ఆ ప్రభువుని మెప్పించడం కోసానే మేము విద్యలు నేర్చుకుంటాం. రాజు ఈ ప్రజలు మెచ్చుకునేటట్లు మనం మల్ల యుద్ధంతో కొంత కాలక్షేపం చేద్దాం. మనం సరదాగా ఈ రాజు ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ కూడా మనని మెచ్చుకోవాలి. అలా మెచ్చుకునేటట్లుగా మనం కొంచెం మల్ల యుద్ధం చేసి కాలక్షేపం చేద్దామా అని అడుగుతున్నాడు.
వాడిట్లనగా కృష్ణుడు ఇలా అన్నాడు. వాడు అలా అన్నాక ఆ చాణూరుడు కృష్ణుడు ఇలా అంటున్నాడు, మాకు సాములు తెలియవు, ఆ ఆ సాములు గట్రా ఏం చెయ్యాలో మాకు తెలియదు, మేం పిన్నవాళ్ళం, సత్తువ ఉండదని చెప్పలేము, సత్తువ మాత్రం మాకు లేదని మేము చెప్పాము. మీరులో మల్ల యుద్ధంలో నిష్ణాతులు, మీరేమో మల్ల యుద్ధం చేయడంలో చాలా శక్తి అన్ని రకాలుగా నిష్ణాతులైన వాళ్ళు, బాగా నేర్చుకున్న వాళ్ళు, వజ్రాయుధం మాదిరి కరకైన శరీరాలు కలవాళ్ళు. మీ శరీరం ఎంత గట్టిగా ఉందంటే వజ్రాయుధంలా ఉంది కనిపిస్తోంది. ఇటు మీతో మేము ఎట్లా తలపడగలడం, మేము మీతోటి ఎలా తలపడగలుగుతున్నాం అంటావు? మీ రాజుగారికి వినోదం కలిగించే వాళ్ళము కాము. మీ రాజుగారు ఉన్నారే, ఆయనకి మేము వినోదం ఏం చెయ్యలేము. కానీ పోరాటకు మీరు ఆహ్వానిస్తే ఒక్కసారిగా కాదని ఎలా అంటాము? మీరేమో మమ్మల్ని పోరాడమని పిలిచారు, పిలిస్తే మేం కాదని ఎలా అంటాము చెప్పండి అంటున్నాడు కృష్ణ భగవానుడు. నీతో నేను, ముష్టికునితో మా అన్న బలరాముడు ఉత్సాహంతో పెనుగులాడుదాం. నీతోటేమో నేను పెనుగులాడతాను, ముష్టికుడితోటేమో మా అన్న బలరాముడు ఉన్నాడు కదా, బలరాముడు కూడా పెనుగులాడతాడు. అంచేత భయంకరమైన మల్ల యుద్ధంలో భూతలమునకు ప్రభు అయిన కంసునకు ప్రీతి కలిగిస్తాము. అప్పుడు భయంకరమైన మల్ల యుద్ధం చేద్దాం. చేసి మీ ప్రభు కంసుడున్నాడే ఆయనకి చక్కగా ఆనందాన్ని కలిగిద్దాం మనం అని చెప్తున్నాడు కృష్ణుడు. హరి మాటలు విని చాణూరుడు ఇలా అన్నాడు. మళ్ళీ ఈ కృష్ణుడు మాటలు విని ఈ చాణూరుడు అంటున్నాడు అన్నమాట, అవురా గొల్ల పిల్లవాడా, నాతో పెనుగులాడుటకు నీవెంతవాడివి? అంటే ఈయన చాలా చిన్న పిల్లవాడు కదా, మరి వాడేమో ఒక పర్వతాకారంలో పెద్ద శరీరం గలవాడు, బలమైన వాడును. అంచేత వాడి ముందు ఈయన చాలా చిన్నగా కనిపిస్తున్నాడు. నువ్వు నాతో పెనుగులాడడానికి నీవెంతవాడివి అనుకుంటున్నావు? నీవు నాకు సమానుడు అవుతావా? నువ్వు నాకు ఏమైనా సమానుడు అనుకుంటున్నావేటి? నేను ప్రసిద్ధుణ్ణి, నేను చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నవాణ్ణి, శుద్ధమైన కులంలో పుట్టినవాణ్ణి, గొప్ప కులంలో పుట్టాను నేను, మంచి గుణములు కలవాణ్ణి. వాడికి వాడిని వాడు పొగుడుకుంటున్నాడు, నాకు మంచి గుణాలు ఉన్నాయి, సత్కర్మలు ఆచరించే స్వభావం కలవాణ్ణి, నేను ఎప్పుడూ మంచి పనులే చేస్తూ ఉంటాను అని చెప్తున్నాడు. నీకు ఇలాంటి గొప్పతనం ఉందా? నీలో ఇలాంటి గొప్పతనాలు ఏమైనా ఉన్నాయని చెప్పినవి? ఈ రాచవీ వీటిలో పోరాటం అంటే గొల్లల ముందు కుప్పిగంతులు కాదు సుమా. నువ్వు ఏమిటో అనుకుంటున్నావేమో, మీ గొల్లల గొల్లల ముందు కుప్పిగంతులు వేసే వేస్తే ఇది మల్ల యుద్ధం అనుకుంటున్నావేమో, కాదు, జాగ్రత్త, బాగా ఆలోచించుకో, నువ్వు బాగా ఆలోచించుకుని దిగు అని చెప్తున్నాడు కృష్ణుడికి.